గోరే టెంకన్నా గోరే టెంకన్నా రావాల్సిందిగా మాట్లాడాల్సిందిగా పాతా వినిపించాల్సిందిగా హలో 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 పాడతారా ఓకే నాకు నాకు గుండెలు గుండెలు గుబ గు అంటున్నాయి ఎందుకంటే నేను మిత్రుడు జీలగరకి ఆ సిట్టి పంపితే సిట్టి జిలకరకి ఇవ్వలేదు వాళ్ళు మంచి సాహితీ తర్వాత పృథ్వీ సో ముఖ్యమంత్రి గారు రాకముందే వదాం అనుకున్నా అయితే ఎందుకంటే వాళ్ళన్న ఇక్కడ వచ్చిన తర్వాత ఆయన గుస్ వాళ్ళన్న పెద్దన్న నాకు మంచి దోస్తం మేమిద్దరం కలిసిపోతుంటే ఆ ఊర్లో నేను స్కైలాబుగాడు ముగ్గురం తిరుగుతుంటే బాగా వారు నేను ఎంపిటిస్తున్నప్పటి నుంచి తెలుసు నాకు వయసులో కొంచెం అటు ఇటున్నా చాలా ప్రేమ కలుగుతుంది నన్ను పిలిచి ఆ పుస్తకం ఇచ్చినప్పుడు మీరు బాగుండరు నాకేమో గుండె గుండెలు గుప్పగా ఎనిమిదేళ్ళు ఎమ్మెల్సీ చేయకుండా ఎవరిని అన్నుండి కాదు అప్పుడు కూడా ఇప్పుడు కూడా ఎవరు తిట్టే బాపదు కాదు నేను చిన్న తప్పించుకొని పోదామంటే మా చిన్న ఈయనొచ్చి మా అప్పుడు పిలిచి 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 అంటే రెండు గంటలు కూర్చో మూడు గంటలు కూర్చున్నారు లోపల అప్పుడు విరలేదు పిలిచి నేను ఏం చేయాలని అర్థం కాక మీ చాలా అంటే నేను రాజకీయాలు నేను నాకు రాజకీయాలు లేవు బాబు నాకున్నది ఒకే ఒక రాజకీయం అది సత్యనా బతికిన ఎర్రజెండా రాజకీయమే అంటే ఎర్రజ మళ్ళా దాంట్లో దాంట్లో కూడా సీరియస్గా నేను దాంట్లో కూడా సీరియస్గా ఎర్రజెండా యోధుంది కాదు ఏదో వాళ్ళు మంచిగా చేస్తారు నమ్మటోని ఈ ఈ ఆదన కనుక వేదికపైనున్న పూజ్యులు అన్నయ్య రేవంత్ రెడ్డి గారు వారు మా అరే మా ఊరి పక్కన మీరు మీరేమనుకోండి ఊరి పక్కన ఊరు పాలం ఊరు మధ్యలో మాకు జగన్ అనిగా నా ఫ్రెండు ఉన్నాడంత అన్నయ్య నేను ఏ రాజకీయాలతో ఉన్నా మధుర ఇరవై ఏళ్ళ నుంచి మధుర కూతా ఉంటా ఎందుకంటే బయట తనిఖీ నాలుగు రోజులు ఉంటేస్తే తృప్తి ఉంటుంది ఆయన కృష్ణరావు సార్ నాకు బాగా దోస్తులు వీళ్ళందరూ ఇక్కడ ఉండొకెత్తు నా ఆలోచనను ఒక ముప్పై ఏళ్ళ నుంచి నేను కొంచెం బుద్ధిగా తన తాత్విక రాజకీయ ఇటు ఎగరకుండా చదువుకొని కాస్త రాసే తత్వాన్ని మరింత వేగవంతంగా సమాజానికి ఏకాస్త ఉన్న పరిమితాలు ఇవ్వడని నేర్పిన తెలుగు పాత్రికేయ రంగంలో నాలర వెంకటేశ్వరరావు స్థాయి తర్వాత ఒక కేరళలో ఒక కర్ణాటకలో జార్జ్ లాగా ఒక ఆయన పాలగుమ్మి సాయినాథలాగా ఇంకా మహానుభావుడు అయినా ఆయన పొగిడితే చాలా కోపం వస్తాయి కనుక ఈ తెలుగు నేల వరం ఒక సందర్భమే కాదు గొప్ప పాత్రికేయులు కే శ్రీనివాస్ గారు ఉన్నారు వారి ముందు మాట్లాడడం అనేది ఎందుకంటే అక్కడ ఉన్నాడు కింద మొట్టమొదటి ఆర్ఎస్ ప్రెసిడెంట్ సాంబ కూడుతున్నాడు మా మిత్రుడు ఏం కాదు పరిశాన్ ఉంది అక్క సుధక్కనే ఉంది విరసం ఈ మధ్యలో నేను పాడమంటే ఏం చేయాలి రాజలింగం అన్ననే హాయిగా హాయ్ అందుకే వాడు పాపం ఎవరే ఉన్నా అందరికీ మేలు చేసే నేర్నాల కిషోర్ ఉన్నాడు ఇవన్నీ పరిశానం ఉంది అందుకని నేను పాడతా ఎక్కువ మాట్లాడేందుకని ముఖ్యమంత్రి గారు అన్న పొన్నాల పొన్నం ప్రభాకర్ అన్న అగ్రికల్చర్ రౌండ్కి వెళ్ళి నాకు దోస్తు బాగా అల్లం నారాయణ అన్న నాకు అల్లం నారాయణ అన్న శ్రీనివాస్ పరణహిత వాళ్ళు తర్వాత చక్రపా ఇద్దరం స్నేహము ప్రేమ తిట్టడం నన్ను ఆర్యని పిలిచే దమ్ము మల్లెపూర్ల లక్ష్యమే కాళ్ళిద్దరికే ఉంది యాదన్న కూడా అదే అయితే అక్కడ ఇంకోటి మర్చిపోవాలి తెలుగు నేలపల భౌజన తత్వాన్ని బుద్ధు నివాదాన్ని అంబేద్కరిజాన్ని ఈ దేశం పైన ప్యాసం కూరలు చాస్తున్న నిఘాస్ నిలబడి ఏది న్యాయమో చెప్పగలిగిన భారతీయ భౌజన మేధావి దార్శనికుడు కంచయలే ఉన్నాడు అక్కడ ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండి కూడా వరంగల్లో ఎట్లా ప్రజలకు చేయవచ్చు చేసి అంబేద్కరిజం ఒకటే కాదు ఒకటైతే కొంపముగుతుంది మార్క్సిజం అంబేద్కరిజాన్ని నమ్ముతున్న మాధవరావు గారు ఈ వేదిక పైన సింగరేణి కార్మిక ఉద్యమం నుంచి ఉద్యమకారునిగా ఎదిగి గీత రచతగా మా మా అన్న మంచి సౌరుదడు జయరాజు అన్న ఇట్లాంటి వేదిక మీద ఉండటం ఎంత బాగుంటుంది వాడు వాడు పీడిఎస్ నాయకుడు విరసం మల్లారెడ్డి మొత్తం అది ఇప్పుడు సభనాలి పృథ్వీ పృథ్వీ కొంచెం పృథ్వీతో తర్వాత మాట్లాడాలి వానికి ఏం ఆశ వానికి వాడు పాత దోస్తు వాళ్ళ ఆయన ఊరికి దొరకపోయి దావతులు పెట్టి దావతులు పెట్టి వాళ్ళ ఊరిలో వాడి వాడు ఇప్పుడు వచ్చినప్పుడు చెప్తున్నాడు ఇదంతా బాగుంది నేనేం మాట్లాడను అయిపోయింది ఒకటి పాడలా పాడతా పాడతా జరాగ జరగ అదే జరాలు జరాలు గద్దరన్న గద్దరన్న పాటకు నా చూపే నా చూపేరిన పాటకు వస్తా పాటకు వస్తా నా నా చూపేరిన రాళ్ళు మెత్తనైపోతావి చెట్ల పాదుల కాడ శలిమలు ఉరుతాయి తీరాన తీతువా తీరాల తీతు మహగద్దరు పాటకు ఆకాశ వేణ జగిసి శోకావలంటూ ఉంది తాబేళ్లు దరిబావి తాళాలు వేసేను లోగిల్ల కొట్టములో పిచ్చుకలు పలికేను గద్దరంటే గద్దరంటే యుద్ధ గీతొకటే కాదురా గద్దరంటే జగతి జాలిగుండె బుద్ధుని పాదంబురాదురు నడిసిన గద్దరు కాల్పులు జరిగినాయి మహాకౌలంతున్నారు నేను ఎర్రి మనిషిని గద్దర పాట రాయలే ఏం రాయలే పాట మీద నువ్వు తూట వేల్చినవు పగబట్టి నువ్వు మురుస్తున్నావు పాట మధ్యల తరం డోలకు చెట్లకు మాటలు నేర్పెను పాటారులకు యుద్ధము నేర్పాను గడిల నుండి దొరలను ధరిమిన గెరిల్ల దండుకు గుండె కాయరా దండకారణ్యపు కొండల పైన పండు వెన్నెల ఈ పాట దాన్ని మురికి చేయితో బంధింప చూస్తే బగ్గున మండితే అయిపోతావు అన్న మీద రాసిన ఐదు నిమిషాలు రాసినాము అంటే పదగతులు స్వరజతులు రాయొచ్చు కవిత్వం రాయొచ్చు వసంతం రాయచ్చు నేను చాలా గమ్మతులు రాస్తాను వేరు సినిమా ఉంటుంది సాహిత్యం వరకు అలా గద్దరణ మీద ఆ పాట మొత్తం పడితే తెల్లారుతుంది కానీ అన్న ఒక పాట అడుగుతున్నా ఎప్పుడు నన్ను అరే అది వాడరు అది వాడరని అరే గల్లీ ఇప్పుడు డోలకలేటప్పుడు గల్లెట్టు ఉంది ఆగా నేను పడతాం అయ్యా గదరణ ఎనిమిది రూపము బట్టి కులమును బట్టి గులము ఎంచకండి ఏ కులమైనా ఏ రూపైనా మనిషి లోపల చూడండి ఏలెడంత ముక్కుంటది గద్ద ఇంతే ఎంత ఎత్తుకు ఎదిగితే వింత ఏలెడంత ముక్కుంటది గాని ఎన్ని కోడి పిల్లలను మింగురా నోరున్నది గాడిద సింపిరి రూపము దానికిన్నదని మాకవులే ఈ కవితల మీద కథలు రాస్తారు పదములల్లుతారు అయ్యా గంపెడంత నోరున్నది కాని పూసలే నములుచున్నది ఏమందవు మరి కులమును బట్టి ఈ మనువాదానికి కులమును బట్టి మతమును బట్టి రూపము బట్టి ఎత్తును బట్టి గుణము ఎంచుతావా మరి ఏయ్ నేను ముఖ్యమంత్రి ఉన్నాడు జాగ్రత్తగా ఉన్నాను వదిలిపెట్టండి మీరు ఈ టైం మంచిదానికి అసలు టైం దొరికితే మీరు ఉండరు ఆ డోల కో కరెక్ట్ టైం పిక్ బరువుల మూసే బరువుల మూసే గాడిద ఎందుకో నరుని కంటికి చులకన ఉన్నది జీవుల మింగిన క్రూర జంతువులు దేవుని పక్కన వాహనమంటివి ఇక్కడ తలకిందుల ఈ తత్వమునంతా మార్చమన్నది గద్దరు మల్లేవోలె తెలుపున్న నాగులో అబ్బ మల్లేవోలె తెలుపున్న నాగులో అబ్బ అబ్బ ప్లీజ్ ప్లీజ్ ది ప్లీజ్ ఆయన్ని దండం పెడతారే వీడు ఎప్పుడు మీటింగ్లో ఏ నీ దేవే కథ నేను రావురుడాడు మల్లెవోల తెలుపున్న నాగులో నల్లని విషమే దాగి ఉన్నది మల్లెవోల తెలుపున్న నాగులో నల్లని విషమే దాగి ఉన్నది మబ్బుఓ నలుపున్న బర్యలో తెల్లని పాల పాలాదారలున్నవి మరి గుణం వందమా కనుక మనిషిలోని మనిషిని అంబేద్కరు బుద్ధుడు కబీరు నామదేవు తుకార మల్లమాపబు అక్కమాదేవి వీరబ్రహ్మం గద్దరు గద్దరంటే ఒక రవిదాస్ గద్దరంటే ఒక అక్కమాదేవి వారసత్వం గద్దరంటే ఒక కబీరు వారసత్వం గద్దరంటే నమ్మినా నమ్మకపోయినా త్యాగాల పయనించే పడవ కమ్యూనిజం త్యాగాల పయనించే పడవ కమ్యూనిజం భోగాల నిరసించే కమ్యూనిజం ప్రకృతిని శోధించే చొరవ కమ్యూనిజం ప్రాణాల కెరువని తెగువ కమ్యూనిజం ఆ నిజం ఆ నిజం కోసం తూటాలు ఏ జేబీరాజు గారు ఐఏఎస్ ఆఫీసర్ ఉండి దగ్గర తీసుకున్నాడు గద్దర్ను ఆ పాటల నుంచి ఆ వారసత్వం నుంచి విశాఖ విరసన సభలో అన్న పాడుతుంటే నేను అందుకో రగుతు తెల్లారు మా గద్దె అన్నది నాది ఇక నేను ఎక్కువ చేయను ఎందుకంటే బాబాయ్ బాబాయి మా తండ్రి వాడు బంగారు తండ్రి మా అమ్మ బిడ్డ ఎందుకంటే మా ఇంట్లో ఒక ఉత్తరం రాసినాడు నా బిడ్డ పెళ్ళప్పుడు అది ప్రేమ కట్టి పెట్టుకున్నాం కన్నీళ్ళతో నా బిడ్డ మీ నాన్న మీ పెదనాన్న నాకు పెదనాన్న నాన్న గద్దారు పెద్దన్న పెద్దన్న గద్దరు నా బిడ్డలకు పెదనాన్న ఏం మాకేం లేదు పాట జాలి మనిషి సోక్రటీస్ నమ్మినా నమ్మకపోయినా హింస వద్దు అని ఎర్రజెండ మార్గమే గద్దారు థ్యాంక్ యూ